కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి సింగరేణి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి సింగరేణి కార్మికుల ఐక్యత! ఎరుపుగాన మెరుపుంది. ఎరుపుగాన మెరుపుంది. కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఓకేనా?
బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, రామగుండం RG1, RG2లో సింగరేణి ఎన్నికల్లో ఏఐటీయూసీ భారీ మెజార్టీతో ఘన విజయం సాధించడం పట్ల ఏఐటీయూసీ చేర్యాల మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పాత బస్టాండు అంగడి బజార్ వద్ద బాణాసంచా కాల్చి ఈరోజు కార్మిక నాయకత్వం అంతా కలిసి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్మికులు ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేసి ఈరోజు కార్మికులకు స్వేచ్ఛ పోరాడేటువంటి కార్మిక సంఘాన్ని ఎన్నుకున్నందుకు సింగరేణి కార్మికులకు అందరికీ ఏఐటీయూసీ సిద్దిపేట జిల్లా కమిటీ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదైతే సింగరేణి కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఉన్నాయో వారి సమస్యల సాధన కోసం, వారి డిమాండ్ల సాధన కోసం కూడా సిపిఐ పార్టీ అనుబంధ సంఘం ఏఐటీయూసీ పెద్ద ఎత్తున వారి పక్షాన పోరాటం చేస్తుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పోరాటం చేసి సమస్యలను సాధిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏఐటీయూసీ 100 సంవత్సరాలకు పైచిలుకగా చరిత్ర ఉన్నటువంటి ఏఐటీయూసీ కార్మికునికి 8 గంటల పని దినాలు కావాలని, 44 కార్మిక చట్టాలు కావాలని పోరాటం చేసి 44 కార్మిక చట్టాలను సాధించినటువంటి చరిత్ర ఏఐటీయూసీకి మాత్రమే ఉంది. ఇలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఏఐటీయూసీ నిరంతరం కార్మికుల సమస్యల కోసం, కార్మికుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేటువంటి ఏఐటీయూసీని గెలిపించినందుకు కార్మికుల కార్మిక వర్గానికి ఏఐటీయూసీగా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఇచ్చినటువంటి అధికారాన్ని మేము వమ్ము చేయకుండా వారికి ఇంకా ఏ సమస్యలున్నా ఆ సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ నిరంతరం పోరాటం చేస్తుందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్మిక సంఘం నాయకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.